27 నుంచి 37 ఈ మధ్యకాలంలో ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం మామూలు యుద్ధం కాదు, రవ్వల రణం. రవ్వల రణం అంటే ఇక్కడి నుంచి రిమోట్ చేస్తే, ఇక్కడి నుంచి రిమూవ్ చేస్తే రష్యా బర్న్ అయిపోతుంది. అక్కడికి గుణపములు బార్లో అక్కర్లేదు, ఆటోమేటిక్ బర్న్ అయిపోతుంది. అలాగా ఈ న్యూట్రాన్ కూడా అంగీకరిస్తున్నారు. దానివల్ల నష్టమే కానీ కష్టం లాభం లేదని. అందుచేత ఈ విషయాలన్నీ కూడా పూర్తి ఇందులో ఉన్నాయి. మీరు చదువుకుంటే చాలు. నేను అది ఇవ్వడానికే వచ్చాను కానీ మీకు ఉపన్యాసం ఇవ్వడానికి కానీ ఏదో మీ దగ్గర నుంచి లబ్ధి పొందాలంటే నాకేం లేదు. ఎందు గురించి అంటే రేపు లేదు ఎల్లుండి నేను కొండ మీద పోతున్నాను. అందుచేత ఈ మీకు ఇవ్వవలసినటువంటిది నేను ఇచ్చేసాను. మీరు దీన్ని సంరక్షణ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీది.